హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి మా వీడియోలో కర్రీ అయితే మటన్ చేస్తున్నా. మటన్ కర్రీ వైట్ రైస్ అయితే చేస్తున్నా. వైట్ రైస్ ఒక పక్క అవుతుంది, మటన్ అయితే చేస్తున్నా. మీ కర్రీ ఏంటో కామెంట్ చేయండి. ఫస్ట్గా మా వీడియోని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆయిల్ వేసి పెట్టాను మటన్ కర్రీ కోసం. ఇదిగోండి ఆయిల్. మటన్ ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఉప్పు పసుపు వేసి మటన్ కుక్కర్లో అయితే వేసేసాను. ఇదిగోండి ఆయిల్ వేసి లవంగా చెక్క కొద్దిగా 2 లవంగాలు ఒక చెక్క వేసేసాను. ఇందులోనే ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. మటన్ అయితే ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి కుక్కర్లో వేసి ఉడకబెట్టాను. పచ్చిది వేయట్లేదు. ఎప్పుడైనా మటన్ కొద్దిగా కుక్కర్లో ఉడకబెట్టుకొని మనం చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుందాం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇందులోకి అయితే మసాలా అయితే ఆల్రెడీ పట్టేశాను. ఇదిగోండి మసాలా, అల్లం వెల్లుల్లి కొబ్బరి మూడు కలిపి మిక్సీ అయితే పట్టేశాను. ఒక టమాటా అయితే కట్ చేసి పెట్టాను. నేను కొద్దిగా క్వాంటిటీ చేస్తున్నా, అంటే మటన్ గుజ్జు లేకుండా షేర్వాలాగా చేస్తున్నా. అంటే సంగట్లోకి మటన్ అయినా చికెన్ అయినా కొద్దిగా షేర్వాలాగా ఉండాలి, చిక్కగా ఉండకుండా. ఉల్లిపాయలు అయితే లైట్గా ఫ్రై అయ్యాయి, మరీ బ్రౌన్ లేకుండా మరీ వైట్గా లేకుండా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి కొబ్బరి మసాలా అయితే వేసేస్తున్నా. ఈ మసాలా మాడు పట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. మాకు ఫ్రెష్ మటన్ అయితే గురువారము సండే రోజు దొరికిద్ది. అందుకనేసి ఇవాళ అయితే మటన్ తెచ్చారు మా వారు. సండే రోజు కూడా ఫ్రెష్గా అయితే కట్ చేస్తారు, అదే పొట్టేల్ని కోస్తారు. కోసి ఒక బండి మీద కుప్పలుగా పెట్టి అమ్ముతుంటారు మా ఊర్లో అయితే. మీ ఊర్లో కూడా అలాగే అమ్ముతారో లేదో కామెంట్ చేయండి. డైలీ అయితే మార్కెట్లో ఉంటుంది, అయితే బాగోదని మేము మార్కెట్లో అయితే తెచ్చుకోము. వాళ్ళు కట్ చేసి ఆ బండ్ల మీద పెట్టి అమ్మినప్పుడే ఫ్రెష్గా అయితే గురువారం రోజు ఆదివారం రోజు తెచ్చుకుంటాము. ఇవాళ అయితే గురువారం కదా, అందుకనేసి మా వారు తెచ్చారు. మీ ఊర్లో కూడా అలాగే దొరికిద్దో, మీరు తెచ్చుకుంటారో లేదో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఈ మసాలా అయితే బాగా ఫ్రై అవ్వనిద్దాం మాడు పట్టకుండా. ఇదిగోండి మసాలా ఫ్రై అయిపోయింది. ఒక్క టమాటా అయితే కట్ చేసి వేసేసాను. ఈ మసాలా బాగా ఫ్రై అవ్వాలి, టమాటా కూడా బాగా దీంట్లో ఉడికిపోవాలి, అప్పుడు మటన్ వేయాలి. ఈ పక్క అయితే పచ్చడి అయితే చేస్తున్నా. పచ్చిమిరకాయలు టమాటాలు అన్నీ వేసి ఈ పక్క స్టవ్ మీద ఒక 3 స్టవ్లు బిజీ బిజీగా ఉన్నాయి. ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను. ఈ మసాలా అయితే ఫ్రై అయిపోవాలి. ఇంకా ఈ టమాటా కొద్దిగా ఉడికితే మటన్ అయితే వేసేద్దాం.
ఇదిగోండి ఫ్రై అయిపోయింది. టమాటా కూడా కొద్దిగా లైట్గా ఉడికింది. ఇప్పుడైతే మటన్ వేసేస్తున్నా ఇందులో. ఇందులోనే సరిపడా ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి కారం, ఉప్పు, ధనియాల పొడి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే ఇవాళ అయితే నేను మెంతికూర వేస్తున్నా. మెంతికూర వేసి అయితే చేస్తున్నా మటన్ కర్రీ. చాలా టేస్ట్ ఉంటుంది. చికెన్లో అయినా పలావ్ చేసుకున్నా ఇట్లా చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఆలు మెంతికూర కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకరోజు వీడియో తీస్తాను. ఇవాళ అయితే మెంతికూర, కొత్తిమీర రెండు శుభ్రంగా అయితే కడిగి ఈ కర్రీ అయ్యేటప్పుడు కొద్దిగా ఉడకాలి అన్నప్పుడు వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది బాగా మటన్ కొద్దిగా అయితే మగ్గింది. ఇప్పుడైతే కొత్తిమీర, ఇదిగోండి మెంతికూర రెండు అయితే వేసేస్తున్నా. నీళ్ళలో బాగా కడిగేసి కొద్ది కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా మెంతికూర వేసినా అదొక టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఇలాగా బాగుంటుంది. లేకుంటే కసూరి మేతి వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫ్రెష్గా దొరికినప్పుడు వేసుకోవాలి, లేనప్పుడు కసూరి మేతి వేసుకోవాలి. దొరికేటప్పుడు మనం ఫ్రెష్గా అయితే వేసుకోవాలి కదా, దొరకనప్పుడు ఎలాగో కసూరి మేతి వాడతాము. ఇవైతే బాగా మగ్గనిచ్చి ఇవాళ అయితే కొద్ది గుజ్జుగా చేస్తున్నా, షేర్వా షేర్వాగా రైస్లో అయినా దేంట్లో అయినా తినడానికి చపాతీస్లో బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి వాటర్ వేస్తున్నా చూడండి, మీరు కూడా చూడండి. కర్రీ ఇలాగైనా బాగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ సేమ్ ఇలాగే తినేయచ్చు, ఫ్రై లాగా ఉంటుంది. కొద్దిగా సిమ్లో పెట్టి ఇలాగే ఫ్రై చేసుకుంటే కొద్దిగా మనకు గ్రేవీ కావాలని నేను గ్రేవీ అయితే చేస్తున్నా. కొద్దిగా వాటర్ వేసి ఇది చపాతీలో బాగుంటుంది. నేను చపాతీ చేయలేదు, వైట్ రైస్ అయితే చేశాను. వాటర్ ఇలా సరిపడా వేసుకొని ఇది బాగా ఉడకబెట్టాలి. ఇంకా మటన్ అయితే రెడీ అయిపోతుంది ఒక 5 మినిట్స్లో. ఇదిగోండి మటన్ కర్రీ చూడండి రెడీ అయిపోయింది, సూపర్ ఉంది కదా. ఇదిగోండి మీకు కూడా ఈ మటన్ కర్రీ కావాలంటే నేను చేపించిన చూసి చేసిన విధంగా మీరు కూడా చేసి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? దీంట్లోకి చపాతీ, రైస్, వైట్ రైస్ ఏదైనా బాగుంటుంది, ఓకేనా? మెంతి కూర మటన్ రెడీ, ఓకేనండి, బాయ్.